Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 18వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ ఇన్ఫర్మేషన్, ఎంత స్టాక్ వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు నిన్న కన్నా ఈరోజు అయితే కనుక ఇంకా కొంచెం తగ్గింది ఫ్రెండ్స్ ధర. స్టాక్ అయితే కనుక క్వాలిటీలు కూడా సూపర్గా ఉన్నాయి. కాకపోతే ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అనేది 6 గంటలకైతే వస్తుంది. నిన్న చూసుకుంటే కనుక టాప్ ధర అయితే కనుక 600 అయితే పోయింది. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి లైన్, పీజేఆర్ లైన్ కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. Thank you for watching.